ఈ నెలలో జరుగుతున్న మేడారం జాతరకు మహబూబాబాద్ డిపో నుండి బస్సులను మహబూబాబాద్ ఎమ్మెల్యే భూక్య మురళి నాయక్ జెండా ఊపి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ కుంభమేళ ప్రసిద్ధి చెందిన మేడారం సమ్మక సరళమ జాతరకు వెళ్లే భక్తుల కోసం మహబూబాబాద్ డిపో నూట ముప్పై బస్సులు అందుబాటులో ఉంటాయని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత ప్రయాణం చేయవచ్చని ప్రయాణికులకు పెద్దలకు మూడు వందల యాభై రూపాయలు చిన్నపిల్లలకు నూట డెబ్బై రూపాయలుగా నిర్ణయించారని ఆర్టీసీ ప్రయాణం సురక్షితమైందని ప్రజలు ఈ సౌకర్యాలు వినియోగించుకోరని కోరారు ಸರ್ವ ಧೋ ಆ ಓಕೆ ಸರ್ ಹಾಯ್ ಸರ್ ನೋಡಿ ಜಿಲ್ಲಾಲಿ ಆ ಟಿಸಿ ಜಿಲ್ಲಾ ಮೈಮ ಜಿಲ್ಲಾ ರಾತ್ರದರಿ ಯೋಗ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಬಂದಿರುವ ಬೆದರು ಆ ಮಾಯ ಮೇಲೆ ಹೇ ಏನೋ ಒಂದು ರೆಡಿಿಂದಿ ಆಶ್ಯಕ లమ్మల మేడారాన్ జాతరను పురస్కరించుకొని డిపోల నుండి నూట యాభై ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయడం నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీకి మనమందరం కృతజ్ఞత పొందాలని తెలియజేయాల్సిందిగా నేను చెప్తా ఉన్నా ఎందుకంటే ముందు ఉన్నటువంటి గత పాలకులు ఏనాడు ఇన్ని ఆర్టీసీ బస్సులు ఎప్పుడు మేడారాన్ జాతరకు వాళ్ళు ఎప్పుడు పెట్టలేదు ఈసారి నూట యాభై బస్సులతో పాటు ఇక్కడ ఆర్టీసీ ప్రయాణికులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ రెండు కౌంటర్లను పెరిగి చేయడం జరిగింది ఆ రెండు కౌంటర్లు కౌంటర్ మహిళలకు ఇంకొక కౌంటర్ పురుషులకు ఏర్పాటు చేయడంతో పాటు వాళ్ళ ఆ కౌంటర్లో టికెట్ తీసుకుని ఆయా బస్సులో బస్సు నెంబర్లను ఆ టికెట్ మీద వేసి ఉంటుంది ఆయా బస్సులో కూర్చొని వాళ్ళు సురక్షితమైన ప్రయాణం మహబాద్ డిపో నుండి మేడారాం జాతరలో చాలా అమ్మల వారిని వాళ్ళకు బంగారం ముక్కులు ఏవైతే ఉన్నాయో కానుకలు చెల్లించుకొని వీళ్ళకి తిరిగి ప్రయాణం సురక్షితమైన ప్రయాణం చేయవలసిందిగా నేను ప్రయాణికులందరినీ కోరుతా ఉన్నా ఈ బస్సు ప్రయాణం ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందా లేదా అని చెప్పేసి చాలామంది సందేహం వ్యక్తం చేశారు వాళ్ళందరికీ ఇదే చెప్తా ఉన్నా మేడారాం సమ్మక్క సారుల జాతరలకు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతం నుంచైనా ఈ యాత్రకు మీరు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేసుకోవచ్చు ఈ సుదీర్ఘమైన ఈ బృహత్తరమైన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది అందుకే ప్రా ప్రయాణికుల ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి మంచి నీటి సౌకర్యం అందించే విధంగా ఈరోజు మంచి కార్యక్రమం చేపట్టరు అదేవిధంగా మరొక్కసారి నేను కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు అలాగే మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు మన అనుమల రేవంత్ రెడ్డి గారు అలాగే బట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఫైనాన్స్ మంత్రి వర్యులకి అలాగే సీతక్క గారికి వీరందరికీ నేను కాంగ్రెస్ పార్టీ తరఫున అలాగే ఇక్కడ ఉన్నటువంటి మేడారాం జాతర ప్రయాణికులు ఎవరైతే ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం తీసుకుంటున్నారో వాళ్ళందరి తరఫున అలాగే ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు ఆర్టీసీ సిబ్బంది తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు జ్ఞానం